alberuni ఇతని రచన tahqiq-i-hind, దీన్ని మనం తారీఖీ హింద్ అంటున్నాము. tahqiq-i-hind అనే గ్రంథమే kitabulhind అని ప్రసిద్ధిగాంచింది. tahqiq-i-hind కితాబుల్ హింద్గా ప్రసిద్ధిగాంచింది. దీని రచయిత alberuni. ఏ భాషలో రచించాడు alberuni దీన్ని అంటే అరబిక్ భాషలో రచించడం జరిగింది. అదేవిధంగా 11వ శతాబ్దపు భారతదేశానికి అద్దం లాంటిది ఈ గ్రంథం అని చెప్పి వర్ణించారు పండితులు అని మనం చెప్పవచ్చు. ఎందుకంటే క్రీస్తు శకం 11వ శతాబ్దానికి సంబంధించినటువంటి భారతదేశంలో ఎలాంటి రాజకీయ పరిస్థితులు నెలకొని ఉన్నాయి, సామాజిక పరిస్థితులు నెలకొని ఉన్నాయి, ఆర్థిక పరిస్థితులు నెలకొని ఉన్నాయి, మత పరిస్థితులు నెలకొని ఉన్నాయి, మతపరమైన సంస్థలేంటి, అదేవిధంగా ఒక సామాజిక పరమైన సంస్థలేంటి, చట్టం ఏమిటి, తత్వం ఏమిటి, ప్రజల ఆచార సాంప్రదాయాలు ఏంటి, చాలా ఖచ్చితత్వంతో వాటిని ప్రస్తావించాడు తన గ్రంథమైనటువంటి tahqiq-i-hind లేదా kitabulhind అనే గ్రంథంలో రచయిత alberuni అని మనం చెప్పవచ్చు. అందుకే పండితులు దీన్ని 11వ శతాబ్దపు భారతదేశానికి అద్దం లాంటిదని చెప్పి వర్ణించడం జరిగింది. మరి ఈ యొక్క alberuni ఎక్కడ జన్మించాడంటే క్వారిజిమ్ అనే ప్రాంతంలో జన్మించడం జరిగింది. ఎవరి ఆస్థానంలో ఉన్నాడంటే మహమ్మద్ గజనీ ఆస్థానంలో ఉన్నాడు. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో భారతదేశాన్ని సందర్శించాడు alberuni. tahqiq-i-hind లేదా kitabulhind అనే గ్రంథం ఏదైతే ఉందో దీనిని తదనంతర కాలంలో ఆల్ బెరూనీస్ ఇండియా అనే శీర్షికతో, అనే టైటిల్తో ఎడ్వర్డ్ సి సాచ్యూ ఆంగ్లంలోకి అనువదించడం జరిగింది. తదనంతర కాలంలో ఈ యొక్క kitabulhind అనే గ్రంథాన్ని మరి ఆల్ బెరూనీస్ ఇండియా అనే పేరుతో, అనే శీర్షికతో, అనే టైటిల్తో ఎడ్వర్డ్ సి సాచ్యూ ఆంగ్ల భాషలోకి అనువదించడం జరిగింది. alberuni ఇతర రచనలు ఖానూని మసూది, ఇది ఖగోళ శాస్త్ర గ్రంథము. అదేవిధంగా జవాహిర్ ఫిల్ జవాహిర్, ఇది ఖనిజశాస్త్ర గ్రంథము. ఇందులో గనుల గురించి, ఖనిజాల గురించి పేర్కొనడం జరిగింది రచయిత alberuni. దీనికి సంబంధించిన ఫుల్ వీడియోను చూడాలనుకుంటే ఈ వీడియో కింద ప్రొఫైల్ పిక్ కింద భారతదేశ చరిత్ర ఆధారాలని కనిపిస్తుంది కదా, దానిని నొక్కి భారతదేశ చరిత్ర ఆధారాలు పార్ట్ 3 ఫుల్ వీడియోను చూడండి. భారతదేశ చరిత్ర సంస్కృతి, ఆంధ్రప్రదేశ్ చరిత్ర సంస్కృతి, తెలంగాణ చరిత్ర సంస్కృతి క్లాసెస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Madhus Online Academy ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.